ఉన్నాయి.
పర్వాలేదు, నేను మాట్లాడేది రికార్డ్ అవుతుంది, తర్వాత నీకు వినపడుతుందిలే.
ఇప్పుడు అంటే రికార్డ్ అయిందా?
అవుతుంది, అవుతూ ఉంటుంది.
అయిందా?
అధ్యారోప అపవాదమనే మార్గం తప్ప వేరే మార్గం లేదు.
విన్నా
ఎందుకనయ్యా అంటే ఇప్పటి వరకు శరీరమే గొప్పది, శరీరమే విలువైనది, నేను శరీరమునే అనే పద్ధతిలో మనం మెలకువగా ఉన్నంతకాలం అలాగే జీవించాం. కాబట్టి అలా జీవించినదంతా కూడా నిరసించాలి. నిరసిస్తే తప్ప సాధ్యం కాదు. అది నిరసించాలి అంటే దానికంటే గొప్పదైనటువంటి అధ్యారోపము, అధి ఆరోపము, దానికంటే అధికమైన దాన్ని దాంట్లో ఆరోపించాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. అది దానికంటే అధికమైన దాన్ని ఆరోపిస్తే దానికంటే తక్కువది అపవాదంగా నిరసించడానికి వీలవుతుంది. ఇది మన జీవితంలో మనం ప్రతినిత్యం చూస్తూనే ఉన్నాం. ఎలాగయ్యా? బాల్యంలో ఉన్నది. బాల్యంలో మొట్టమొదటి ఏం చేశాడు? ఆటలు ఆడుకున్నాడు. తర్వాత దానికంటే అధికమైనది ఏమిటి? చదువు అధికమైనది. ఎందుకని? ఆ చదువు వల్ల బుద్ధి వికాసం కలుగుతుంది.
వీడియో చేస్తాను.
ఆ చదువు వల్ల బుద్ధి వికాసం కలుగుతుంది. ఆ బుద్ధి వికాసం కలిగినటువంటి దాని వల్లనే జ్ఞానం వస్తుంది అనేటువంటి ఆధిపత్యం అధిష్టానంగా దాన్ని పెట్టాం. కాబట్టి దానివల్ల ఏం జరుగుతుంది? అప్పుడు ఆ అధ్యారోపం, ఆ చదువు కోసమని ఆటల్ని అపవాదంగా వదిలేస్తున్నాడు. వదిలేస్తున్నాడా లేదా? ఆ చదువు కోసమని ఆటలు వదిలేశాడా? కాసేపు ఆడుకుంటున్నాడు, ఎక్కువసేపు చదువుకుంటున్నాడు. కొంతకాలం అయ్యేటప్పటికి అసలు ఆటలు మానేశాడు, కేవలం చదువుకుంటూనే ఉన్నాడు.
చెవి గరగరమంటుంది.
పర్వాలేదు. అట్లాగా అలా ఎప్పుడైతే మీరు జీవితం అంతా గమనించండి, ఏ విషయమైనా ఇంతే, అది కొంతకాలం ఉంటుంది, దానికంటే అధికమైనది మరొకటి వస్తుంది. ఇంతకు ముందున్నది అపవాదంగా నిరసించబడుతూ ఉంటుంది. బాల్యమైన, యవనమైన, కౌమారమైన, వృద్ధాప్యమైన ఏదైనా కూడా ఈ నాలుగు అవస్థలు ఇట్లాగే జరుగుతుంది. అట్లాగే జాగ్రత్త అవస్థ, అట్లాగే స్వప్నం, అట్లాగే నిద్ర. ఏ మన మానవ జీవితం మొత్తం అంతా అసలు ఉన్నదే ఈ అధ్యారోప అపవాదం. బుద్ధి అంతా దీని మీద ఆధారపడి ఉన్నదన్నమాట. కాబట్టి మీరు నిత్య జీవితంలో రోజువారీ చేసే ప్రతి ఆలోచన, ప్రతి చేత, ప్రతి మాట, ప్రతి కర్మ, ప్రతిసారి కూడా నేను ఆత్మస్వరూపుడనే ప్రారంభిస్తే తప్ప ఈ అభ్యాసం రాదు. అలా మీరు ప్రతి ఆలోచనకి ప్రారంభించాలి. నిత్య జీవితంలో దాన్ని అలవాటు చేసుకోవాలి. అలా జీవిస్తున్నప్పుడు మాత్రమే నేను శరీరం కాదని స్థిరపడుతుంది. అప్పుడు మీరు ఏ పని చేసినా కూడా, ఏ sadhana చేసినా కూడా, ఏ విచారణ చేసినా కూడా ఆత్మభావంలో స్థిరపడడం కోసం మాత్రమే చేస్తారు.
ఇంకా శరీర భావంలో స్థిరపడడానికి అవకాశం ఉన్నటువంటివి చేయరన్నమాట. ఎందుకని తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు శరీర భావంలో స్థిరపడుతున్నామనగానే వెంటనే పూర్వ దుఃఖాలు, పూర్వ అజ్ఞానం అంతా గుర్తుకొస్తుంది. మళ్ళీ అయ్యో మళ్ళా నేను అందులోకే పోతున్నానని తెలుసుకొని వెనక్కి విరమించుకోగలుగుతారు అనమాట. అట్లా విరమించుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది. ఎన్నైతే మనకి లోపల అహంతో కూడుకుని అజ్ఞానంతో కూడుకుని ఉన్నటువంటి పంతాలు ఎన్నైతే ఉంటాయో అవన్నీ దుఃఖానికి హేతువులే, తప్పదు. ఎప్పటికైనా వాటితో దుఃఖం తప్పదు. ఎందుకనయ్యా దుఃఖం ఉంటే, దుఃఖం నీకు కలుగుతోంది అంటే, దుఃఖానుభవం ఉంది అంటే తప్పనిసరిగా దాని వెనకాల అహం ఉంటుంది, దాని వెనకాల అజ్ఞానం ఉంటుంది. నీకు నువ్వు చూసుకో, ప్రతి అనుభవంలో చూసుకో, నాకు దుఃఖం కలుగుతోందండి ఈ విషయంలో, అయితే అహం ఉన్నట్టే, అయితే అజ్ఞానం ఉన్నట్టే. ఎవరికైతే దుఃఖం నిశ్శేషంగా పోయిందో వాడే జీవన్ముక్తుడు. దేనివల్ల కూడా అతనికి దుఃఖం కలగదు. ముక్తుడైనటువంటి వాడికి దేనివల్ల దుఃఖం కలగదు. అది మరణం వల్ల కూడా అతనికి దుఃఖం కలగదు. శరీరాన్ని వదిలేస్తున్నానని సహజంగా ఉంటాడు. అలాగే శరీరం పుట్టడం అనేది లేదు, శరీరం చనిపోవడం అనేది, నేను పుట్టలేదు నేను చావలేదు అని సహజంగా ఉంటాడు. ఆ రెండింటికే లేనప్పుడు ఇంకా మధ్యలో ఉన్న వాటి గురించి అసలు చింతపడడు. ఏది వచ్చినా ఏది పోయినా, ఏది ఉన్నా ఏది లేకున్నా, ఏది జరిగినా ఏది జరగకపోయినా, ఏది చేసినా ఏది చేయకపోయినా సహజంగా ఉంటాడు. ఏ బాధని ఏ దుఃఖాన్ని పొందడు. మరొకరెవరో తన కోసం ప్రవర్తించలేదని కానీ, ప్రవర్తించారని కానీ, సమాజం తనకు అనుకూలంగా ఉందని కానీ, వ్యతిరేకంగా ఉన్నదని కానీ ఎట్టి దుఃఖాన్ని పొందడు. కాబట్టి ముక్తుడైనటువంటి వాడికి ఉన్నటువంటి స్వేచ్ఛ ఎవరికీ లేదనమాట.
గీతంతా అదే కదా.
భగవద్గీత అంతా ఈ రెండు వాక్యాల మీదే మాట్లాడుతుందండి. ఎంతసేపు నువ్వు ఎన్ని గుణాలైనా నేర్చుకో, ఎన్ని సద్గుణాలైనా నేర్చుకో, ఎన్ని ధర్మాలైనా ఆచరించు, ఏదైనా చెయ్యి, చేసి చేయనివాడు అవ్వాలి, విని వినని వాడు అవ్వాలి, చూచి చూడని వాడు అవ్వాలి, తిని తినని వాడు అవ్వాలి, అన్నీ అంటే జీవించి జీవించని వాడు అవ్వాలి. జీవిస్తూనే ఉన్నావు కానీ నేను జీవించను కాదు, నేను ఆత్మస్వరూపుడు అనే భావంతో శరీరంలో ఉన్నాను. శరీరం అనే గృహంలో యజమానిగా నేను ఆత్మస్వరూపంగా ఉన్నాను. శరీరమే నా గృహం, అంతేగాని శరీరం నివసించే గృహం కాదు నా గృహం. ఎందుకని ఎప్పటికైనా శరీరం అనే గృహాన్నే విడిచిపెట్టి వెళ్ళాలి కదా, నేను అపవాదంగా నిరసించేయాలి కదా దీన్ని. నేను ఇది మధ్యలో తెచ్చుకున్నది కదా, మధ్యలోనే పోతుంది కదా, ఎల్లప్పుడూ ఉండేది ఆత్మస్వరూపం కదా. మధ్యలో వచ్చిన గృహం మనతోనే చివరిదాకా ఉంటుందే, ఎట్లా ఉంటుంది? ఉండదు కదా. శరీరం అనే గృహాన్ని విడిచిపెడుతున్నాను కదా, మరి దేహం అనే ఇంటిని దేహి విడిచిపెడుతున్నాడు కదా. కాబట్టి
నమస్కారం ప్రభుజీ.
అధ్యారోప అపవాదం అంటే అర్థం ఇది.